బాగా ఆకలేస్తుంది, నాకు తినటానికి ఏమన్నా పెట్టండిరా.
కావాలా? మ్మ్.
బాసు టిఫిన్ తేవడానికి వెళ్ళాడా లేదా తయారు చేస్తున్నాడా? నా కడుపులో గుర్రాలు పరిగెడుతున్నాయే, పరిగెడుతున్నాయి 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 పరిగెట్టే. దొరికింది ఆపిల్. నా దగ్గర రెడీమేడ్ ఫుడ్ ఉంది. సరే, బాస్ వచ్చేలోపు దీంతో మేనేజ్ చేద్దాం. అయ్యా బాబోయ్, ఈ హాస్పిటల్లో ఒక తలగడ కూడా లేదు. తలగడ దొరికింది, దొరికింది. పద.
మీకు నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను, వాటికి సరైన సమాధానాలు చెప్పాలి. ఓకే సన్నీ, నువ్వు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు?
నేను ఇంజనీర్ అవుతా.
Good, very good. మరి నువ్వమ్మా?
Mother Teresa.
మంచిదమ్మా, మంచిది. ఆదిత్య, మరి నువ్వేమవ్వాలనుకుంటున్నావు?
రుద్ర. పెద్దయ్యాక రుద్రనవుతా. భయపడాలి, నన్ను చూసి ఎవరైనా భయపడాలి. ఎగ్జామ్ రాయకపోయినా సరే పాస్ చేయాలి.
నర్మయ్, ఇలాంటి ఆలోచనలు ఇంకెప్పుడూ చేయకు. భయపెట్టి బిర్యానీ తినడం కంటే కష్టపడి గంజినీళ్లు తాగడం మంచిది. కూర్చో. ఆదిత్య, దెబ్బతిని నువ్వెంత బాధపడుతున్నావో నీకంటే ఎక్కువ బాధ నాకుంది. అన్యాయం చేస్తే వచ్చే ఆనందం చాలా చిన్నది, అదే న్యాయంతో వచ్చే ఆనందం చాలా ఎక్కువ. ఎల్లప్పుడూ న్యాయంగానే ఉండు. అర్థమైందా? వెళ్ళి చదువుకో.